హలో అండి, నమస్తే. Welcome to Telugu Ruchulu. ఈరోజు మనం తెలుగు రుచుల్లో మంచి రెసిపీ చేసుకుందాం. పాతకాలం రెసిపీనే, ఇదేం కొత్తదేం కాదు. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మనం అంటే ఒక 15 మినిట్స్లో అయిపోద్ది అనమాట ఈ కర్రీ. తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికి నేనేం చేస్తున్నానంటే వంకాయ డ్రై బఠానీతో కర్రీ అనమాట. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. వచ్చేది వర్షాకాలమే కాబట్టి మనకి మే వెళ్ళిపోయిన తర్వాత చపాతీలు ఎట్లాగో చేసుకుంటాము. సూపర్ సూపర్ కాంబినేషన్ అండి ఇది రైస్లోకి చపాతీలోకి. ఈ పొడుగు వంకాయలతోనే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మనకి ఏమేమి కావాలో చూద్దాము. ఇవి నేను 3/4 కేజీ వంకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి కట్ చేసుకున్నాము. తర్వాత బఠానీ ఒక ఈ 150 గ్రామ్స్ ఉన్నాయి. మన ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. ఈ వంకాయలు ఉడికేటప్పటికి మనకి కూర కొద్దిగా అవుతుంది కాబట్టి నేను బఠానీ ఒక కప్పు బఠానీ 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇవి డ్రై బఠానీ అండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వాటరు కొంచెం ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఉడకాలి. కొంచెం ఉప్పు అయితే వేయాలండి, ఉప్పు వేస్తేనే బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. 2 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 5-6 టమాటాలు తీసుకున్నాను. నేను చేస్తూ ఒక్కొక్కటి యాడ్ చేస్తూ చూపిస్తాను. మసాలాకి నేను తర్వాత చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోయి ఇదిగోండి ఈ వంకాయల్ని పొడవుగా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు నీళ్ళల్లో వేసుకొని, తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వస్తాను. ఆ తర్వాత మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి కూర స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే మూకుడు పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాం. మనకి కూరకు సరిపడా వంకాయ అయినా కానీ కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం కూరకు సరిపడా ఆయిల్ వేసేసుకున్నాం. తాలింపు దినుసులు ఈ కుండలో మనం చేసుకునేటప్పుడు మనం నూనె కాగిందాక ఉండాల్సిన అవసరం లేదు, వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం కొంచెం, చాలా కొంచెం వేసుకుందాం.
ఇవి కొంచెం వేగాలండి. మనకు వంకాయలు, లేత వంకాయలు, కొంచెం లావుగా ఉన్న వంకాయలు తీసుకుంటే మనకు కండ బాగుంటుంది, విత్తనాలు ఉన్న అందులో లేతగా బాగుంటాయి అన్నమాట. మనకి కూర కూడా త్వరగా అయిపోతుంది. ఇంకొంచెం వేగేలోపు మనం అక్కడ ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్నాను. రాలేదు నాన్న, మాడకుండా ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయండి. మనం వంకాయలు వేసుకున్నాము. బాగా నల్లగా వేగాల్సిన పని లేదు, ఉడికితే చాలు మనకి. వంకాయలు ఇవ్వండి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాను. ఈ వంకాయల్ని మనం ఇట్లా పొడవు పొడవు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటాయి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటే ఈ పొడవు వంకాయలు అయితేనే బాగా రుచిగా ఉంటుంది కూర. కొంచెం బాగా కండగలిగిన కాయలు తీసుకుంటే మనకు విత్తనాలు కూడా ఉండవు అన్నమాట. ఇప్పుడు ఇందులో వంకాయలకి సరిపడా ఉప్పు వేసుకుందాం. వంకాయకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసేసాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసుకుంటున్నాను. మనం ఈ ఉప్పు పసుపుని కలిపేసుకున్నాము వంకాయలకు పట్టే విధంగా. ఇట్లాంటి అట్ల కాళ్ళు మాత్రమే తీసుకోవాలండి వంకాయ కూర చేసేటప్పుడు. మనము స్పూన్లు, గుంట గరిటె అట్లాంటివి పెడితే మెత్తగా అయిపోతాయి అన్నమాట, స్మాష్ అయిపోతాయి. కాబట్టి మనం ఇట్లాంటివి అట్ల కాడ తీసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని సిమ్లో పెట్టేసి వంకాయలు మగ్గించుకున్నాము. ముందుగా టమాటా వేయకూడదు ఎప్పుడు. టమాటా వేస్తే మనకేమవుతుందంటే వంకాయ ఉడకదు. అందుకోసం మనం ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై అయినాక వంకాయ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా వేసుకోవాలి. అప్పుడు టమాటా మగ్గుతుంది, వంకాయ మగ్గుతుంది. మనం ముందు టమాటా వేసి తర్వాత వంకాయలు వేసామంటే వంకాయలు సరిగ్గా ఉడకవు అన్నమాట, పచ్చి పచ్చి తగులుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇది మంచిగా కలిపేసాను కదండి. మూత పెట్టేసుకొని మనం మగ్గించుకుందాం. ఈలోపు ఇవి వేయించాను కదా, ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర. ఇది మనం మసాలా కోసం వేయించుకున్నాం. ఇప్పుడు మసాలా చూద్దాం. ఈ పచ్చిమిర్చి కూడా నేను చీల్చి పెట్టుకున్నాను మధ్యకి ఇట్లాగా పొడవుగా. ఇవి కూడా వేసేద్దాం. కొంచెం కరివేపాకు ఉంటే అది కూడా వేసేసాను.
మనకి మట్టి పాత్ర తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మనం ఇట్లాంటి కూరలు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. పైగా మనకి మట్టి పాత్ర ఏమైందంటే ఒకసారి అడుగు అంటింది అంటే ఇంకా ప్రతిసారి మనం ఏం కూర చేసినా కూడా కొంచెం అడుగు అయితే అంటుతుంది అనమాట. అట్లా అడుగు అంటకుండా జాగ్రత్తగా చూసుకొని చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. వెల్లుల్లిపాయలు ఒకటి పూర్తిగా వేసాను. ఇదిగోండి 4 పచ్చిమిర్చి, ఇది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ ఉంటుంది, అందుకని నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర వేయించినవి. ఇంకా గసగసాలు, అల్లం కూడా వేయకూడదు. మనం ఇవన్నీ కూడా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకున్నాం. ఇవిగండి టమాటాలు కూడా మనం కట్ చేసేసుకున్నాం, ఇందులో వేసేసుకున్నాం. వంకాయలు సగం ఉడికినాయి. ఉడికిన తర్వాత మనం ఈ వంకాయ ముక్కల్లో టమాటాలు కూడా వేసుకున్నాం. ఇదిగోండి సగం మగ్గినాయి అనమాట. ఈ టైంలో మనం టమాటా వేసేసుకొని ఈ టమాటాని అడుక్కు పెట్టేసుకుందాం. గిన్నెకి అడుక్కు పెట్టేసుకుంటే ఈ వంకాయలు పైన వేసుకోవాలి, ఈ టమాటాలు అడుగును వేసుకుంటే మనకి వంకాయలు టమాటాలు మగ్గి గుజ్జు కూడా పైకి వస్తుంది అన్నమాట. ఉడకటం కూడా మనకి త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ చాలా గట్టిగా ఉన్నాయి, ఉడకట్లేదు, అందుకని ఇట్లా చేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగండి ఇట్లా కచ్చా పచ్చాగా మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇది వంకాయ టమాటాలో మనం ఈ మసాలా వేసేసుకుందాం. మనం ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, టమాటా వేసాం కాబట్టి ఆ టమాటాలో ఉన్న వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మనం వాటర్ ఏం అవసరం లేదు. శుభ్రంగా మసాలా కచ్చా పచ్చాగా మనం కొబ్బరి వేసాం కాబట్టి ఆ తడితో మనకి సరిపోతుంది మసాలా, ఆ తడి సరిపోద్ది. మెదకటానికి కూడా మనకి కచ్చా పచ్చాగా బాగానే వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుందాం. మసాలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమే ఉండాలి. వీడియోస్ వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం. ఎందుకంటే నేను ఛానల్ పెట్టేసి 7-8 ఇయర్స్ అయింది, కానీ మధ్య మధ్యలో ఆపేస్తూ చేస్తూ ఆపేస్తూ చేస్తూ చేయలేదండి సరిగ్గా. అందుకని పెద్దగా ముందుకెళ్ళలేదన్నమాట ఛానల్. చూస్తారు కానీ అంత మిగతా వాళ్ళలాగా నాది ఛానల్ కాలేదు. నేను ఛానల్ పెట్టినప్పుడు ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నేను గాయత్రి వంటిల్లు, ఆమె నేనే ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చేసినాయి.
కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుందామండి. తర్వాత కొత్తిమీర వేసుకుందాము. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మనం బఠానీ ఒక కప్పు బఠానీ ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఈ బఠానీ కూడా వేసేద్దాము. ఈ డ్రై బఠానీతో బాగుంటుందండి వంకాయ కూర. మా అక్క చేసేది బాగా. చిన్నప్పుడు మాకు ఎక్కువ సార్లు ఈ వంకాయ బఠానీ ఆలు కుర్మా ఇట్లాంటివి ఎక్కువ చేసుకునేవాళ్ళం. చాలా బాగుంటుంది. చపాతీలోకి రైస్లోకి మాత్రం సూపర్గా ఉంటుంది. మన గ్రీన్ బఠానీ అప్పటికప్పుడు దొరుకుతాయి కదా, ఆ బఠానీ కంటే ఈ బఠానీ బాగుంటాయి. ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించేసుకుంటే ఆ బఠానీకి కూడా కరెక్ట్గా ఉప్పు పడుతుంది, మనకి బాగుంటాయి అన్నమాట. అవి తినేటప్పుడు చప్పగా లేకుండా బాగుంటాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని, మనం ఇంకా కారం వేయలేదు, కొత్తిమీర వేయలేదు. ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత చూపిస్తాం. ఒకసారి చూద్దామండి. మనకిప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇది పూర్తిగా ఒక బంచ్ అండి. కారం కూరకు సరిపడా వేస్తున్నాను. నేనైతే ఒక 2 స్పూన్లు తీసుకున్నాను దీంతో. మనం వంకాయలు నలగకుండా ఇట్లా కిందకి పైకి అట్ల కాడతో, ఈ అట్ల కాడ అయితే మనకు బాగా వస్తుంది. మనం ఇందులో ఎటువంటి వాటర్ వేయలేదు, ఒట్టిగా ఆయిల్తోనే ఉడికింది, బాగుంటుంది అన్నమాట. కొంచెం వంకాయ కంటే ఆయిల్ పడుతుంది. ఒక కప్పు ఆయిల్ నేను తీసుకున్న 3/4 కేజీ వంకాయలకి ఒక కప్పు అయితే మనం టీ కప్పు వేసుకున్నాను. దాన్ని బట్టి చూసి వేసుకుందాం. ఇంకొక మనం కొత్తిమీర కారం వేసాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాలు ఉంచేసుకుందాం. ఇందులో కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. మనం గరం మసాలా ఏం వేయలేదు కాబట్టి ఒక ధనియాలు జీలకర్ర మాత్రం వేసుకున్నాం. అందుకోసం నేను కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను, హాఫ్ స్పూన్. ఇది మనం మొత్తం కలిపేసుకున్నాం. కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంతవరకు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీరు తప్పకుండా ట్రై చేయండి. Telugu Ruchulu ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఇంకా నిలవ పచ్చళ్ళు, కారపొడులు అవి కూడా పెడతాను. వాచ్ చేయండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. వీలైతే ఒక లైక్ వేసుకోండి.
ఒక 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేద్దాం. చూద్దామండి కూర అయిందో లేదో. ఇదిగండి ఆయిల్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అలాగే టేస్ట్ కూడా చేద్దాం. ఇదిగండి చూద్దాం. ఇదిగండి వంకాయ డ్రై బఠానీతో మనకి మంచిగా టమాటాలు వేసి కర్రీ చేశాను. ఎక్కువ మసాలాలు ఏం లేవు. నేను గరం మసాలా వాడలేదు కాబట్టి ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే చెక్క లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇంత కలర్ఫుల్గా ఉందో చూసారా? అందులో మట్టి కుండలో వండటం కదా, చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను టేస్ట్ చేసి చూపిస్తాను.
ఇదిగండి వంకాయ కూర నేను టేస్ట్ చేసి చూపిస్తాను. రైసు, మామిడికాయ రుబ్బిన పచ్చడి, అది మీకు వీడియోలో కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. బఠానీ వంకాయ కూర, మామిడికాయ పచ్చడి. ఇదిగండి వంకాయ ముక్కలు కాకూడదు, అట్లాగా ముక్కలుగానే వంకాయ వంకాయగానే ఉండాలి. బఠానీ కూడా మనకి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మనం నైట్ అంతా నానబెట్టుకుంటాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదు చూసి చెప్తాను. చాలా వేడిగా ఉంది. చాలా బాగుందండి, చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.